ट्रोथ न्यूज के स्वागत విశాఖ పెందుర్తి స్థానిక ఎమ్మెల్యేపై జరిగిన బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ చేసిన ఘాటుగా స్పందించిన ఎమ్మెల్యే అధిప్ రాజ్ పార్టీలు మారిన వారికి మీ పార్టీలో టికెట్ లేదంటావు నాలుగు పార్టీలు మారిన పంచకర్ల రమేష్ బాబును చేర్చుకున్నావు ఎలమంచులలో మంచులలో పంచకర్ల రమేష్ బాబు మైనింగ్ ద్వారా రోజుకు ఆరు లక్షలు దోచుకున్నాడని నువ్వే అన్నావు మళ్ళీ రమేష్ బాబు మంచివాడు గెలిపించుండని నువ్వే అంటావు ఎక్కడికెళ్ళినా పిచ్చి మాటలు స్క్రిప్ట్ డైలాగులు చెప్పడం తప్ప జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కి మరొకటి తెలియదని పెందుర్తి ఎమ్మెల్యే అన్నం రెడ్డి విమర్శించారు స్క్రిప్ట్ చదవడం మాని నిజాలు తెలుసుకుని పవన్ కళ్యాణ్ మాట్లాడాలని హితవు పలికారు పెందుర్తి మండలం రాంపురంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో అదీప్ రాజు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పెందుర్తి బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ తనపై నిరాధారమైన తప్పుడు ఆరోపణ చేశారని ఖండించారు నా కారు పర్సనాలిటీ ఉండేటువంటి అంతే వయస్టున్నది కాదు మీరు ఎమ్మెల్యే అయ్యేసరికి మీరు ఎమ్మెల్యే అయ్యేసరికి నేను మూడు వేల రెండు వందల ఓట్లు ఉన్నటువంటి ఒక మేజర్ పంచాయతీకి ఏకగ్రీవ సర్పంచ్ నేను మీరు ఎమ్మెల్యే అయ్యేసరికి మీరు ఎమ్మెల్యే అయ్యేసరికి ముప్పై ఆరు మండలాలు ఉన్నటువంటి విశాఖపట్నం రూరల్ జిల్లాకి యువజన విభాగం అధ్యక్షుడు నేను రాజశేఖర రెడ్డి గారు ఆయాంలో మీరు ఎమ్మెల్యే అయ్యేసరికి డెబ్బై రెండు మంది పేద కుటుంబాలకి నా సొంత నిలితే ఇల్లు కట్టించండి మీరు ఈ పదిహేను సంవత్సరాల్లో కనీసం ఒక పాకే నేయించారు ఎవరికన్నా కారుల వెనకలు పరిగెట్టేటువంటి కారుల కథలు పరిగెట్టాల్సిన అవసరం నాకు లేదండి చిన్నప్పటి నుంచి నాన్నగారు ఆశిస్తే అన్ని చక్కగానే మీరే పరిగెడతారు ఏ నాయకులు వస్తే ఏ పార్టీ కథలు పరిగెట్టాలో ఆ నాయకుని పట్టుకోవాలి ఏ పార్టీలోకి వెళ్ళాలని ఆ పార్టీ నాయకులు కారుల చుట్టూ పరిగెట్టే పరిస్థితి వీధి కానీ మాది కాదు దయచేసి కొంచెం హుందాగా రాజకీయాలు చేసుకుందాం మీ మీ ప్రచారం మీ పని మీరు చేసుకోండి మా ప్రచారం మా పని మేము చేసుకోండి ఉన్నవి లేనివి కల్పించేటువంటి విషయాలు మాత్రం దయచేసి మానుకోమని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ నిన్న జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పెందుర్తిలో ఒక సభ పెట్టడం జరిగింది సరే ఎన్నికలు దగ్గర పడుతున్నాయి ప్రతి రాజకీయ పార్టీ కూడా వాళ్ళ విధి విధానాలు రేపు అధికారంలోకి వస్తే ప్రజలకు ఎటువంటి మేలు చేయాలనుకుంటున్నాం ప్రజల్ని కష్టకాలంలో ఏ రకంగా ఆదుకుంటాం అనేటువంటి పద్ధతుల మీద మాట్లాడడం సహజం దానికి భిన్నంగా భిన్నంగా అనడానికి లేదులేండి మరి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ఆయన ఏ రకమైనటువంటి విధానంగా మాట్లాడతారని మన అందరికి కూడా తెలుసు ఎక్కడా కూడా రేపు రాబోయే కాలంలో ప్రజలకు ఏం మంచి చేయాలనుకుంటున్నా చెప్పడం మానేసి ఏదో రకంగా అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని ఆ స్థానికంగా ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుల్ని కానీ లేదంటే అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకులు కానీ ఏ రకంగా దోషంలాడాలి అనేటువంటిది ఒక్కటే ఆయన ఎజెండాగా మాట్లాడడం మనం చూస్తుంటాం అందులో భాగంగా నిన్న ఆయన స్టార్టింగ్ స్టార్టింగే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అదీప్ రాజుకి ఎందుకు భయపడాలి అని అడుగుతున్నారు సార్ నన్ను చూసి ఎందుకు భయపడతారు సార్ నేనంత నన్ను చూసి భయపడ్డానికి మీలో సాంగ్ కూడా ఉండను హైట్లోనే ఉండను వెయిట్లోనే ఉండను నన్ను చూసి ఎవరు భయపడతారు నన్ను చూసి ఎవరు భయపడాలని నేను ఏ రోజు కోరుకోను నన్ను చూస్తే అభిమానంగా అన్నా బాగున్నావా అని అడగాలని నేను కోరుకుంటాను తప్ప నన్ను చూసి భయపడాలని ఏ రోజు నేను కోరుకోను ఆ వ్యక్తిత్వం కూడా నాది కాదు ఇంక ఏదో రకంగా మరొకసారి అంటారు ఎవరైనా ఇల్లు కట్టుకుంటానంట అది ప్రాజెక్ట్ ట్యాక్స్ పే చేయాలంట మీరు ఎవరో చెప్పిన మాటలు వినడం కాదండి పవన్ కళ్యాణ్ గారు ఒకసారి మీరు వాస్తవం తెలుసుకోండి ఎవరైనా ఇల్లు కట్టుకుంటున్నారు పేదవాళ్ళని తెలిస్తే ఎదురుగా సాయం చేసి వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి ఉపయోగపడేటువంటి వ్యక్తిని కట్టుకున్న ప్రతి ఇంటి దగ్గర డబ్బులు తీసుకునేటువంటి వ్యక్తులను ఈ నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా తెలుసు మీరు వచ్చి కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు పాపం ఈయనకి ప్రతి దిక్క కూడా స్క్రిప్ట్ అన్నది అలవాటు అయిపోయింది అక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ చదవడం ఇక్కడ స్థానికంగా ఎవరేం చెప్తే అది మాట్లాడమే తప్ప ఉన్నటువంటి వాస్తవాలను తెలుసుకొని మాట్లాడితే కొంచెం బాగుంటుంది అని మేమైతే భావిస్తున్నాం ఈ నియోజకవర్గంలో అన్యాయాలు జరిగిపోతున్నాయి వీటన్నిటి నుంచి విముక్తి చెందాలి అంటే పంచకర్ల రమేష్ బాబు గారిని గెలిపించాలన్నారు మరి ఒకసారి మరి ఇదే పంచకర్ల రమేష్ బాబు గారి కోసం మీరు మాట్లాడిన మాటలే ఒకసారి మీకు వినిపిస్తాను మీరేవేనండి ఆ బిల్డింగ్ లో ఏ బ్లాక్ మీ బ్లాక్ శ్రీముల కానీ రెడీ అయిపోయింది సీముల ఫినిషింగ్ లో ఉన్నాయి రమేష్ బాబు గారికి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఏం చెప్పారు ఇదే రమేష్ బాబు గారు ఇల్లీగల్ క్వారియర్ ద్వారా రోజుకి ఆరు లక్షలు సంపాదిస్తున్నాడు ఆయన చెప్పినటువంటి మాట్లాడ ఇది నేను అన్నది కాదు పవన్ కళ్యాణ్ గారు నేరుగా ఇదే రమేష్ బాబు గారిని ఎవరినైతే గెలిపించమన్నారో ఆయన కోసం ఆయన మాట్లాడేటట్టు మాట్లాడారు ఈరోజు నేరుగా మళ్ళీ ఈరోజు అంటారు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గం మంచి జరగాలంటే ఈయన గెలిపించాలట పంచకల్ రమేష్ బాబు గారు అంటే ఇప్పుడు ఆరు లక్షలు పోయి రోజుకు ఆరు లక్షలు పోయి ఇరవై లక్షలు సంపాదించాలా గ్రావెల్ మీద ఆయనే చెప్పారు కుదూదు టైంలో వచ్చినటువంటి ఇల్లులు ఏ ఏ బ్లాక్ ఏ బ్లాక్ బి బ్లాక్ సి బ్లాక్ కంప్లీట్ అయిపోతే అవి ఇవ్వడానికి పేద ప్రజలకు అందించడానికి బ్లాక్ ఎంత అని చెప్పి కమిషన్ తీసుకుంటారు ఆయనే మాట్లాడారు అటువంటి వ్యక్తిని ఈరోజు మీరు పక్కన నిలబెట్టుకొని వీరుడు సూర్యుడు మీ మీ నీతి నిజాయితీ మీ ఎథిక్స్ ఏంటంటున్నది అక్కడే క్లియర్గా కనబడుతుంది మొట్టమొదట ఆశ్చర్యం ఏంటంటే ఆశ్చర్యపోవడానికి ఏం లేదు కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఒక నాలుగు నెలల నాలుగు నెలలు ఐదు నెలల క్రితం అనుకుంటా ఓసరు వెళ్ళిలా పార్టీలు మారేటువంటి వ్యక్తిని వ్యక్తుల్ని మా పార్టీలోకి తీసుకోము చెప్పినటువంటి మరుసటి రోజే పంచకరీ రమేష్ బాబు పార్టీలో జాయిన్ మీరు చెప్పేటువంటి మాటలకి మీరు చేసేటువంటి చేష్టలకి ఎక్కడా కూడా పొంతడం ఉండదు అన్నటువంటిది వాళ్ళు ప్రజలందరికీ కూడా అర్థమైంది ఈరోజు ఏదైనా మాట్లాడుతున్నప్పుడు స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని ఈ నియోజక ప్రజలను కూడా గమనించమని అడుగుతున్నాం అదీ ప్రజ అనేటువంటి వ్యక్తి ఎక్కడుంటాడు అని అడిగితే ఉదయం ఆరో గంటకల్లా రాంపురం ఇంటికి వెళ్తే ఇక్కడ ఈ కుర్చీలోనే ఇలాగే కూర్చొని అందరికీ అందుబాటులో ఉంటాను ఊరిలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఒక అరగంట ఇటువంటి కుర్చీలో కూర్చొని ఉంటాం ప్రజలకు ఏ సమస్య వచ్చినా ఎటువంటి ఇబ్బంది వచ్చిన వాళ్ళు సంతోషాన్ని పంచుకోవాలన్నా బాధను పంచుకోవాలన్నా అది ప్రజ అనేటువంటి వ్యక్తి రాంపురంలో ఉంటాడు ఇవాళ ఇదే పంచకర్లు రమేష్ బాబు గారు ఎక్కడుంటారు ఆయన కలవాలంటే ఎక్కడికి వెళ్ళాలి ఏ రకంగా ఆయనకి సమస్యలు చెప్పుకోవాలి ప్రజలు నేను పుట్టింది ఇక్కడే పెరిగింది ఇక్కడే నేను చదువుకున్నది ఇక్కడే నా కుటుంబాలు ఇక్కడే నా వ్యాపారాలు ఇక్కడే మరి మీరు ఎక్కడుంటారు నేను ఈరోజు చెప్తున్నా నేను రాజకీయ జీవితం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే చివరిదాకా కొనసాగుతుంది ఈ పెందుర్తి నియోజకవర్గంలోనే చివరిదాకా కొనసాగుతుందని నేను చెప్పగలను మీరు ఆ మాట చెప్పగలరా పంచకల్ రమేష్ బాబు గారు ఆ మాట చెప్పగలరా ఈరోజు ఎన్ని పార్టీలు ఎన్ని నియోజకవర్గాలు ప్రజారాజ్యంలో మొదలుపెట్టి పెందుర్తులో ప్రజారాజ్యంలో మొదలుపెట్టి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి యలమంచుల్లో టీడీపీ వైజాగ్లో వైసీపీ మళ్ళీ పెందుర్తులో జనసేన రేపు ఇంకా కేఏపాల్ పార్టీ ఒకటే మిగిలింది మేము అలా కాదు నేను ఈరోజు చెప్తున్నాను నేను గెలిచినా ఓడినా చచ్చినా బ్రతికినా నా రాజకీయ జీవితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఈ పెందుర్తి నియోజక ప్రజలతోనే అంటుంటే నేను ధైర్యంగా చెప్పగలను మీరు చెప్పగలరా ఇదే మాట్లాడితే మన నాయనే చెప్పారు అది ప్రాజెక్ట్ స్థానికుడు కాదు స్థానికుడు కాదు అంటున్నారు నేను కూడా సుజాత నగర్లో నేను సైట్లు చూసుకున్నాను నన్ను గెలిపిస్తే నేను ఇక్కడ ఇల్లు కట్టుకొని అందుబాటులో ఉంటాను అంటే ఒకవేళ ఓడిపోతే మళ్ళీ పెట్టేబడి సర్దుకొని వెళ్ళిపోతారు మరి అప్పుడు ఈ వెనక మీ వెనకాల తిరిగిన ప్రజల పరిస్థితి ఏంటి కాబట్టి నేను ఈ రోజు వరకు కూడా ఇటువంటి ఒక సమావేశం పెట్టలేదు ఎందుకంటే ఎవరి పని రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకుంటుంటారు కానీ ఉన్నవి లేనివి వచ్చి ఉన్నవి లేనివి వచ్చి ఇష్టం వచ్చినగా ఏదో మాట్లాడాలి కదా అని మాట్లాడితే మాత్రం ఉపేక్షించేటువంటి పరిస్థితి దయచేసి మీ గౌరవాన్ని మీరు కాపాడుకోండి దిగజారు రాజకీయాలు చేయొద్దు అని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకా ఉందా నేను చెప్పినట్టు పెద్దిరెడ్డి గారి కోసం ఇంకొకరి కోసం ఇంకొకరి కోసం ఇంకొకరి కోసం మాట్లాడినప్పటికీ కూడా ప్రజలేం పట్టించుకునేటువంటి పరిస్థితులు లేరు కాద మనం ఏదైనా మాట్లాడినప్పుడు అయి ఉండాలి మాట్లాడితేనే మనం తీసుకోవాలి మాట్లాడిన ప్రతి దానికి ఇవాళ సుబ్బారెడ్డి గారిని అన్నారు కదా అని సుబ్బారెడ్డి గారు వచ్చి మాట్లాడే పరిస్థితి అవసరం లేదు ప్రజలన్నీ కూడా గమనిస్తుంటారు ప్రజలన్నీ కూడా గమనిస్తుంటారు రేపు మీకు చేతకాకి ఇవాళ నేను అడుగుతున్నా పంచ